మూడు వందల ఇరవై ఐదవ నామం జగతీ కంద. ఓం జగతీ కందాయై నమః. దీనికి జగత్తంతటికి మూల రూపిణి అమ్మ. జగత్తంతటికి మూల కారణం అమ్మ. అంటే అమ్మలో నుంచే సృష్టి అంతా వచ్చింది కదా, అందుకని అమ్మ మూల కారణం జగత్తుకి. చిచ్చక్తి, పరమాత్మని యొక్క చిచ్చక్తి అయిన తల్లి. అంటే పరమాత్ముడు నిరాకారుడు, నిరంజనుడు కదా. లేకపోతే పరమేశ్వరుణ్ణి చూసుకుంటే ధ్యానమూర్తి అలా ఉండిపోతాడు. అమ్మ ఆయనలో చేరితేనే జగత్తుకి కారణము చైతన్యము వస్తుంది. అందుకని జగత్ అంతటికి మూల రూపిణి అమ్మ. పరమాత్మని చిచ్చక్తే అమ్మ. మరి ఆ మంత్రరూపంగా అమ్మని ఆరాధిస్తూ ఉంటాం. కల్ పరమాత్మని చిచ్చక్తి అయినటువంటి అమ్మే కారణం తల్లి నువ్వు. మరి ఈ పోగు చేసుకున్నదంతా కూడా అమ్మకే అర్పించాలి. మంత్రరూపంగా అమ్మని ఆరాధిస్తాము, జగత్ రూపంగా అమ్మని ఆరాధించాలి. మరి నామరూపాలతో కూడినటువంటి అమ్మని ఆరాధించాలి. అమ్మ ఇచ్చిన దాన్ని మళ్ళీ ఇంతకు ముందు నామంలో కూడా మనం పరమాత్మ ఇచ్చింది పరమాత్మకి అర్పించటమే నివేదన అని మనం అంటున్నాము. ఆయన ఇచ్చింది ఆయనకే మనం సమర్పించటమే పరమాత్ముడు. అదే అమ్మ ఆనందంగా స్వీకరించి అనుగ్రహిస్తుంది, దానికే సంతోషిస్తుంది. నేను పెట్టింది నాకు ఇచ్చేదేంటి బిడ్డ అని అనుకోదు. బిడ్డ ప్రేమతో అమ్మకి ఇస్తే నేను ఇచ్చింది అయినా నా మీద ప్రేమతో ఆ బిడ్డ ఇచ్చిందని అమ్మ మురుసుకుంటుంది. దగ్గరికి తీసుకుని అమ్మ అనుగ్రహాన్ని ప్రేమని కురిపిస్తుంది. అలాగే మంత్రరూపంగా అమ్మని అర్చించాలి. అమ్మ మన శరీరంలో కుండలిని రూపంగా ఉంది. కుండలిని అంటే
మూలాధారం.
మూలాధారంలో చుట్టలు చుట్టుకుని ఉంటుంది. దానిని దానికి ఆ కుండలిని శక్తిని జాగృతం చేస్తే ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ పైకి వస్తుంది. అదే కుండలిని రూపంగా కూడా అమ్మ ఉన్నది మనలో. కుండలిని రూపంలో చైతన్యంగా అమ్మ ఉంది. అమ్మని అర అలా ఆ కుండలిని రూపంగా కూడా అమ్మని ఆరాధించవచ్చు, జగత్ రూపంగా ఆరాధించవచ్చు. ఈ ఒక్క సహస్రంలో ఉన్న ప్రతి నామము మంత్రమే. ఆ మంత్రస్వరూపంగా అమ్మని ఆరాధించవచ్చు. సృష్టిగా, చిచ్చక్తిగా మనలో ఉన్నటువంటి ప్రతి శక్తి, అంటే ప్రతి అణువునందు ఉన్నటువంటి శక్తి అమ్మ శక్తే. అమ్మ శక్తి లేకపోతే మన ఈ శరీరము ఏ మాత్రము సహకరించదు, ఏ పని చెయ్యలేదు, నిస్త్రాణమైపోతుంది. అమ్మ అనుగ్రహం ఉండాలి. అమ్మ శక్తి ఉంటేనే మనకి అన్నీ చేయగలిగేటువంటి శక్తి వస్తుంది. అలా అమ్మని ఇన్ని రూపాలుగా ఆరాధించాలి. జగతీ కందా అయినటువంటి అమ్మని మనము ఆరాధిద్దాం, అనుగ్రహాన్ని పొందుదాం.